Build your dreams, live rich, and leave rich.
చాలామంది జీవితంలో ఎదుర్కొనే అతిపెద్ద ఫైనాన్షియల్ కన్ఫ్యూజన్ ఏంటో తెలుసా? సొంత ఇల్లు కొనాలా లేక అద్దె ఇంట్లోనే ఉండాలా? ఈ ఒక్క నిర్ణయం రాబోయే దశాబ్దాల ఆర్థిక భవిష్యత్తును మార్చేస్తుంది. సో ఈరోజు దీని గురించి పూర్తిగా తెలుసుకుందాం. ఈ ఒక్క మాట చాలు, బంధువుల్లో, స్నేహితుల్లో మన స్టేటస్ మారిపోతుంది. ఇది కేవలం ఒక వాక్యం కాదు, మన సమాజంలో సక్సెస్కి, సెటిల్మెంట్కి ఒక సింబల్. ఈ సోషల్ ప్రెషర్ వల్లే చాలామంది సరిగ్గా ఆలోచించకుండా తప్పుడు నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. మన చుట్టూ ఉన్నవాళ్లు రకరకాల సలహాలు ఇస్తూ ఉంటారు. దీంతో మనకు ఇంకా కన్ఫ్యూషన్ ఎక్కువవుతుంది. కాని కంగారు పడకండి. ఈరోజు మనం ఈ గందరగోళాన్ని తొలగించి ఎవరి పరిస్థితికి ఏది సరైన మార్గమో తెలుసుకోవటానికి ఒక సింపుల్, ప్రాక్టికల్ ఫ్రేమ్వర్క్ని చూద్దాం. ఇక్కడ మనం అడగాల్సిన అసలు ప్రశ్న ఇల్లు కొనాలా వద్దా అనేది కాదు. అసలు ఎందుకు కొనాలి అనేదే అసలైన ప్రశ్న. పక్కింటివాళ్లు కొన్నారని మనం కొనకూడదు. ఈ నిర్ణయం మన వ్యక్తిగత ఆర్థిక లక్ష్యాలతో కనెక్ట్ అయి ఉండాలి. ఈ డైలమాని సింపుల్గా అర్థం చేసుకోవడానికి రెండు దారులుగా చూద్దాం. మొదటిది ఓనర్షిప్ పాత్, అంటే స్టెబిలిటీ, ఒక రకంగా బలవంతపు పొదుపు, లాంగ్ టర్మ్లో ఆస్తిని సంపాదించుకోవాలనుకునే వారి కోసం. ఇక రెండోది ఫ్లెక్సిబిలిటీ పాత్, అంటే స్వేచ్ఛ, ప్రీమియం లైఫ్ స్టైల్ కోరుకునే వాళ్ల కోసం అద్దె మార్గం. మరి ఏ దారి మంచిదో చూద్దామా? ఓకే, మొదటి దారిలోకి వెళ్దాం. సొంత ఇల్లు. ఒకే సిటీలో సెటిల్ అవ్వాలనుకునే వాళ్లకి హోమ్ లోన్తో ఒక Flat కొనడంలో కొన్ని అద్భుతమైన లాభాలున్నాయి. చాలామంది వీటిని పెద్దగా పట్టించుకోరు. ఇది ద్రవ్యోల్బణంతో మనం ఆడే ఒక గేమ్ లాంటిది. మీ EMI ఏమో 20 ఏళ్లపాటు ఫిక్స్డ్గా ఉంటుంది. కానీ మీ జీతం ప్రతి ఏటా పెరుగుతూ ఉంటుంది. అంటే రాను రాను EMI భారం తగ్గిపోతుంది. మరోవైపు అద్దె, అది ప్రతి 10 ఏళ్లకు డబులవుతూ ఉంటుంది. మీ సేవింగ్స్ని తినేస్తూ ఉంటుంది. సో ఇక్కడ గెలిచేదెవరన్నమాట? ఇక మరో మ్యాజిక్ ఏంటంటే కాంపౌండింగ్. ఈరోజు ఒక 30 లక్షలు పెట్టి కొన్న Apartment 10 ఏళ్లలోపే దాని విలువ 60 లక్షలవ్వచ్చు. అంటే మీ డబ్బు మీకోసం పనిచేస్తోందన్నమాట. ఇదే లాంగ్ టర్మ్లో వెల్త్ క్రియేట్ చేయడానికి ఒక మంచి మార్గం. డబ్బు సంగతి పక్కన పెడితే, స్వంత ఇల్లు ఇచ్చే సెక్యూరిటీ, ఒక మంచి కమ్యూనిటీలో స్విమ్మింగ్ పూల్, జిమ్ లాంటి సౌకర్యాలతో జీవించడం, ఈ లైఫ్ స్టైల్కి వెల కట్టలేం, కరెక్టా? సరే, ఇల్లు కొనడం గురించి చూసాం. మరి అద్దె కొండటం అంటే ఎప్పుడూ డబ్బులు వేస్ట్ చేయడమేనా? అస్సలు కాదు. అదొక పెద్ద అపోహ. కొన్నిసార్లు ముఖ్యంగా కెరీర్ స్టార్టింగ్లో ఉన్నవాళ్లకు అదే చాలా స్మార్ట్ మూవ్ అవ్వొచ్చు.
ఒక చిన్న ఉదాహరణ చూద్దాం. ఓ 7 కోట్ల విలువ చేసే ఒక లగ్జరీ విల్లాలో ఉండాలని ఎవ్వరికైనా అనిపించిందనుకుందాం. దాన్ని కొనాలంటే EMI ఎంత ఉంటుందో ఊహించుకోండి. లక్షల్లో ఉంటుంది. కానీ అదే విల్లాని నెలకు కేవలం 70,000 నుంచి 1,00,000 రూపాయల అద్దెతో ఎంజాయ్ చేయొచ్చు. అంటే ఆస్తి విలువలో కేవలం 1-2% ఖర్చుతో ప్రీమియం లైఫ్స్టైల్ అన్నమాట. అంటే ఇక్కడ పాయింట్ ఏంటి? ఇల్లు కొనడానికి పెట్టే ఆ కోటి రూపాయల డౌన్ పేమెంట్ని స్టాక్స్లోనూ మ్యూచువల్ ఫండ్స్లోనూ పెడితే అది ఇంకా వేగంగా పెరుగుతుంది. పైగా జాబ్ మారాలన్నా, ఊరు మారాలన్నా ఫుల్ ఫ్లెక్సిబిలిటీ ఉంటుంది. డబ్బులు ఇల్లు రూపంలో లాక్ అయిపోవు. అయితే మరి ఈ రెండు దారుల్లో ఏది కరెక్ట్? దేనికి అందరికీ ఒకటే సమాధానముండదు. ఒకరి సంపాదనను బట్టి, అంటే వారి ఫైనాన్షియల్ ప్రొఫైల్ని బట్టి ఇది మారిపోతుంది. ఒక జీతం తీసుకునే ఉద్యోగికి హోమ్ లోన్ అనేది ఒక వరం లాంటిది. ఎందుకంటే వాళ్ల జీతం పెరుగుతుంది, కానీ EMI పెరగదు. కానీ ఒక బిజినెస్ చేసేవాళ్లకు చేతిలో డబ్బులుంటే క్యాష్తో ఇల్లు కొనడం బెస్ట్ ఆప్షన్ కావచ్చు. ఎందుకంటే బేరం వాడే పవరుంటుంది, పైగా ట్యాక్స్లో కూడా బాగా ఆదా చేసుకోవచ్చు. సరే, ఇంత కన్ఫ్యూజన్లో ఒక క్లారిటీ ఎలా తెచ్చుకోవాలి? ఇప్పుడు చెప్పబోయే ఈ 4 పాయింట్ల చెక్లిస్ట్ ఫాలో అయితే చాలు, 90% మంది కంటే మీరే ముందుంటారు. అగ్రిమెంట్పై సంతకం చేసే ముందు ఈ 4 ప్రశ్నలకి మీ సమాధానం అవును అయితేనే ఫైనాన్షియల్గా ఇల్లు కొనడానికి రెడీగా ఉన్నట్టు లెక్క. లేదంటే తొందరపడకపోవడమే మంచిది. ఓకే, ఫైనల్గా మనం నేర్చుకున్న ముఖ్యమైన విషయాలను ఒక్కసారి గుర్తు చేసుకుందాం. అంతిమంగా లక్ష్యం కేవలం ఒక ఇల్లు కట్టడం కాదు, ఆర్థిక స్వేచ్ఛతో కూడిన ఒక మంచి జీవితాన్ని నిర్మించుకోవడం. ఈ రెండు మార్గాల గురించి తెలుసుకున్నాక ఒకరి ఆర్థిక లక్ష్యాలకు, రాబోయే 10 ఏళ్ల జీవితానికి ఏ దారి సరిగ్గా సరిపోతుందో ఒక్క క్షణం ప్రశాంతంగా ఆలోచించుకోవాలి. ఈ టాపిక్పై మీ అభిప్రాయమేంటో తెలుసుకోవాలని మేము ఆసక్తిగా ఉన్నాం. ఇల్లు కొనడమా లేక అద్దెకుండటమా, ఏది తెలివైన నిర్ణయమని మీరనుకుంటున్నారు? మీ అనుభవాలను కింద కామెంట్స్లో తప్పకుండా పంచుకోండి. ఈ విశ్లేషణ మీకు ఉపయోగకరంగా అనిపిస్తే ఇలాంటి మరిన్ని ప్రాక్టికల్ ఫైనాన్షియల్ వీడియోల కోసం మా channel Live Rich and Leave Rich by Krishకి like చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్తో కూడా షేర్ చేయండి. చూసినందుకు ధన్యవాదాలు.